ఒక జోన్ సిఈగా రిటైర్ అవుతున్నారంటే నేను చాలా చోట్ల చూశాను, ఆ జోన్ వాళ్ళు మాత్రమే బాధ్యత వహించి సక్సెస్ ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటారు. కానీ సాయిబాబా సార్ విషయంలో అట్లా కాదు. ఇక్కడ Medchal zone, master plan zone, corporate office మరి ఇతర జోన్ వాళ్ళందరూ మేము సైతం అనుకుంటూ సాయిబాబా సార్ మీద ఉన్న ప్రేమతోటి అందరూ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేశారు. అందులో భాగంగా వాళ్ళు బాధ్యతలు కూడా తీసుకోవడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే సాయిబాబా సార్ మనకు ఎంత ప్రేమ ఉన్నదో అర్థమవుతుంది. అట్లాగే సాయిబాబా సార్ దగ్గర నేను సెకండ్ టర్మ్ సాయిబాబా సార్ దగ్గర చేయడం, ఇంతకుముందు నేను డి గ్రీన్ ల్యాండ్స్ ఉన్నప్పుడు సాయిబాబా సార్ దగ్గర చేశాను. అప్పుడు సార్ మెట్రో జోన్ ఉండే, అట్లనే ఇప్పుడు సైఫాబాద్ డిగా చేస్తాను. మరి సాయిబాబా సార్ దగ్గర చేసినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది ఈ 2 టర్మ్స్ చేసినందుకు. ఈ టర్మ్ మాత్రం సార్ 1.5 మంతే చేశారు మన మెట్రో జోన్ లో. మెట్రో జోన్ కి రీసెంట్ గా వచ్చిన తర్వాత కూడా సార్ మా డివిజన్ కి 5-6 సార్లు రావడం జరిగింది ఇన్స్పెక్షన్ కి. అందులో భాగంగా హుసేన్ సాగర్ కి ఇన్కమింగ్ సప్లై పోతే బాగా వర్షం పడుతుంది ఆ రోజు. మరి నేను ఇన్కమింగ్ పోయింది, నేను అక్కడికి వెళ్ళేసి మా ఎస్సీ సార్ కి సిఈ సార్ కి ఇద్దరికి ఫోన్ చేసి చెప్పేసిన, సార్ ఇది పరిస్థితి అని. అట్లా కాకుండా అంత పెద్ద వర్షంలోనే సార్ తడుచుకుంటూ వచ్చేసిర్రు సబ్ స్టేషన్ మన ఆఫీస్ నుంచి. వద్దు సార్ నేను చూసుకుంటానా సరే సార్ వచ్చేసిర్రు. సార్ వచ్చి ఆ సబ్ స్టేషన్ లో మొత్తం అనాలిసిస్ చేసి సెక్రటేరియట్ కూడా కరెంట్ పోవడం గమనించి, అట్లాగే మరి దీనికి ఫోర్త్ సోర్స్, దీని థర్డ్ సోర్స్ 3 సోర్సెస్ ఏ ఉన్నాయి, ఫోర్త్ సోర్స్ కావాలి కదా అని అదే వర్షంలో సెక్రటేరియట్ అవతల ఉన్న ఆర్ఎం దగ్గరికి వచ్చేసి నిలబడి చెక్ చేసి మళ్ళీ డైరెక్టర్ ఆపరేషన్ గారికి అప్రైజ్ చేసి అదే వర్షంలో పోవడం అనేది నేను చాలా అరుదుగా చూశాను. ఏమైనా నువ్వు పోయి చూసుకోండి అంటే మేము వెళ్ళి చూసుకుంటాం. అలాంటిది సిఈ గారే బాధ్యత తీసుకొని మరి అలా వచ్చినందుకు చాలా గర్వపడుతున్నాం సార్. మాకు కూడా మీ ఇన్స్పిరేషన్ తో మేము కూడా అట్లానే పని చేస్తాము. అట్లాగే ఇప్పుడు సార్ ఇది ఒక సెంటిమెంట్, మెట్రో జోన్ సిగా చేసిన వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, అంతా హయ్యర్ పొజిషన్ కే పోయారు. మెట్రో జోన్ సిగా చేసినందుకు మీకు కూడా భగవంతుడు ఫ్యూచర్ లో ఇంకా మంచి సక్సెస్ ఇవ్వాలని, ఇంతకుముందు నా సిఈ గారికి, మరి అంతకుముందు నా మోహన్ రెడ్డి సార్కి, చక్రపాణి సార్కి, అట్లాగే మీకు కూడా మంచి పోస్టులు రావాలని కోరుకుంటూ, అట్లాగే ఇప్పుడు సిఈ గారికి welcome చెప్పుకుంటూ, కొత్త సిఈ గారి ప్రభాకర్ సార్కి welcome చెప్పుకుంటూ, సాయిబాబా సార్ రిటైర్డ్ లైఫ్ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you sir.